హైదరాబాద్ కూకట్పల్లికి చెందిన షేక్ బాబావలి, సయ్యద్ సాహెబ్, పండులు పాత నేరస్తులు ముఠాగా ఏర్పడి tirupati, శ్రీకాళహస్తి ప్రాంతాలలో దోపిడీలకు పాల్పడుతూ తప్పించుకుని తిరుగుతున్నారు. శనివారం ఉదయం తిరుచానూరు వద్ద నిందితుల్లో ఒకరిని క్రైమ్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. నిందితుడి నుంచి ఏడు లక్షలు విలువ చేసే బంగారు, వెండి ఆభరణాలు, తొంభై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. దొంగతనాలకు సహకరిస్తున్న మరో ఇద్దరి ఆచూకీని గాలిస్తున్నారు క్రైమ్ పోలీసులు. ఈ సందర్భంగా క్రైమ్ police స్టేషన్ డీఎస్పీ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు షేక్ బాబా వల్లి అలియాస్ పండు, థర్టీ టూ ఇయర్స్, వాళ్ళ నాన్నగారి పేరు సైదా సాహెబ్. అతను ఎల్లమ్మ బండ అని మన కూకట్పల్లి హైదరాబాద్ అతను. ఇతను ప్లస్ ఇతని మిత్రులు ఉన్నారు పవన్, మహేష్ అని మహబూబ్ నగర్ చెందిన వాళ్ళు. వీళ్ళ ముగ్గురు కలిసి రాత్రి వేళ ఇంట్లో ఇల్లు దొంగతనాలు చేస్తుంటారు అనమాట. వీళ్ళ ముగ్గురు కలిసి మన శ్రీకాళహస్తి టౌన్లో మన టీవీ టీవీ విలేకరి వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశారు. ఆ కేసులో ఈ షేక్ బాబా వల్లి అని అతన్ని అరెస్ట్ చేయడం అయింది. అతన్ని మేము తిరు tirupati తిరుచానూరు రోడ్లో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఒక ఏడు లక్షల విలువైన నూరు గ్రాముల బంగారు నగలు ప్లస్ నాలుగు వందల గ్రాముల వెండి ఆభరణాలు మరియు తొంభై వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నాము. ఇతని అసోసియేట్స్ ఇద్దరు ప్రస్తుతం అబ్స్కాండ్లో ఉన్నారు, మాకు దొరకలేరు ఇంకా, వాళ్ళ కోసం కూడా చూస్తున్నాము. తర్వాత ఇతను ఇది మన కాళహస్తిలోనే కాకుండా కర్నూలు టౌన్ పరిధిలోను ప్లస్ అదేవిధంగా మన వినుకొండలోను దొంగతనం చేసినట్టు చెప్పాడు. ఆ కేసు సంబంధించి కూడా కొన్ని వివరాలు ఇచ్చాడు. తర్వాత అతన్ని ఈరోజు రిమాండ్ నిమిత్తము శ్రీకాళహస్తి మేజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరుస్తున్నాము. ఈ దొంగను అరెస్ట్ చేయడంలో మాకు మా సిసిఎస్ఎస్ఐ సాయినాథ్ చౌదరి గారు ప్లస్ మా I D party team Gopikrishna, Basavaraju Ramesh, Vinayakamu, మళ్ళీ constables I D party constable Prasad, Mohan, Hari వీళ్ళంతా ఒక గ్రూప్గా ఏర్పడి ఈ కేసును డిటెక్ట్ చేయడంలో సహకరించినారు. వాళ్ళందరికీను మా జిల్లా ఎస్పీ గారు సుబ్రాయ్ సార్ గారు అభినందనలు తెలియజేశారు. రివార్డ్స్ కూడా ఇస్తామని చెప్పారు. రికవర్ చేసిన గోల్డ్ వాల్యూ వచ్చేసి సెవెన్ ల్యాక్స్ అమ్మా, seven lakhs hundred grams gold recover చేశారు. తర్వాత ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వెండి ఆభరణాలు రికవర్ చేశారు. నైంటీ థౌజండ్స్ క్యాష్ రికవర్ చేశారు. ఈ కేసు యొక్క ఫిర్యాదుదారు కూడా మన మీడియా మిత్రుడే.